చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీతో ఇది రెండోసారి, అంటే మీటింగ్ పరంగా మిగతా చాలామందిని రోజు కలుస్తూ ఉంటా. ఆ రోజు కూడా చాలా ధైర్యంగా, అంటే ఇప్పుడు మా అక్కగారు మాట్లాడినట్టు చాలా ధైర్యంగా పోతే ఉద్యోగమే, మళ్ళీ నా తమ్ముడు గెలిస్తే నా ఉద్యోగం నాకు వస్తుందని ధైర్యం చేసి మాట్లాడింది. మీరందరూ కూడా చాలా ధైర్యంగా వచ్చి నేనున్నాను అంటూ మీ అందరి సహకారంతో ఈరోజు ఎక్కడెక్కడో ఎవరెవరో ఎక్కడో పుట్టుంటాం, ఎక్కడెక్కడో కలుసుకుంటాం అన్నట్టు ఇక్కడ ఒక కుటుంబ సభ్యులుగా కలిసాము. చాలా గొప్ప వ్యక్తులతో పోల్చారు. ఆ స్థాయికి నిజంగా కూడా భగవంతుడు అవకాశం ఇవ్వాలి, మీ అందరి సహకారం ఉండాలి. ఎందుకురా అంటే గెలవడం, గెలిచిపోవడం, తర్వాత పొగడ్తలు అనేది కామన్. కానీ మీ అందరూ నేను గెలవడానికి ముందే వచ్చి నన్ను పొగిడారు, నేను గెలవాలని భావించారు. కాబట్టి మీ అందరికీ ఇంక ఎన్ని జన్మలెత్తినా రుణపడి ఉంటాను. మీకు ఏదైతే అప్పుడేగా మాట్లాడుతూ కొన్ని సమస్యలు మన ప్రభాకర్ అన్న చెప్పినట్టు మీకు ఏ సమస్య వచ్చినా అది ట్రాన్స్ఫర్ కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, లేదా వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబపరమైన కొన్ని ఏమన్నా కుటుంబ సభ్యులతో అన్నదమ్ములతో కావచ్చు, అనేక రకాల సమస్యలు వచ్చినా కూడా ఎల్లప్పుడూ మీ వెంట మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నన్ను భావించారు. కాబట్టి మీ కుటుంబ సభ్యుడికి చెప్పుకుంటే న్యాయం జరుగుతుందని భావించి నా దగ్గరికి రావచ్చు. నేను ఎప్పుడు మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఏమి కావాలన్నా చేయడానికి సంసిద్ధంగా ఉంటా. అలాగే అప్పుడేగా మా అన్నగారు మాట్లాడుతూ రాజన్న ఒక మాట చెప్పాడు, మేమంతా కష్టపడి పైకొచ్చి కష్టంతో కూడుకొని డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కాబట్టి మీరందరూ కూడా కష్టపడి ఉద్యోగాలు చేసి ఇక్కడ మ్యాక్సిమం ఉద్యోగస్తులే ఉన్నారు. సో మీ కష్టార్జితాన్ని ట్యాక్స్ రూపంలో మీ జీతాల్లో కొద్ది అమౌంట్ గవర్నమెంట్కి వెళ్తుంది. తర్వాత మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇంటి పన్నులు కావచ్చు, అనేక రకాలుగా అది ప్రభుత్వానికి చేరిన ధనాన్ని మీకు ఉపయోగపడే విధంగా కొన్ని మంచి పనులకి చేయమని ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే కొందరు తెలిసి చేశారా మరి తెలియక చేశారా తెలియదు. కానీ నేను పిలిచి అడిగాను ఒక మున్సిపల్ కమిషనర్ గారిని, ఏమ్మా ఈ చిత్తూరుని బ్యూటిఫికేషన్ చేయాలి అన్న. సార్ అయితే బ్యూటిఫికేషన్ చేయడానికి మనకు ఒకటి ఆల్రెడీ రెడీగా ఉంది, 1,25,00,000 తీసుకున్నారు సార్, బట్ దానికి అంత కాదు, 20-25 ఉంటే అయిపోతుంది సార్, కానీ 1,25,00,000 శాంక్షన్ అయింది సార్ అని. సరే వారు చెప్పినట్టు డబ్బు పైన వ్యామోహం ఉంటే నేను బెంగళూరులో ఉంటేనంటే ఇంతకంటే ఎక్కువ సంపాదిస్తా, ఈ ధనం నేను తీసుకున్నట్టు ఒక్కసారి ప్రజల్లోకి పోయింది అంటే నేను ఉన్నంత వరకు ఆన్సరబుల్, కాబట్టి ఆ డబ్బు నాకు వద్దు, దీన్ని కూడా మనం ఇంకొక మంచి పనికి వాడేద్దామని చెప్పి సలహా అడిగితే ఆమె కూడా తక్షణమే ఒక్క 2 నిమిషాలు కూడా ఆలోచించకుండా సార్ దాన్ని పక్కన పెట్టేసి, ఎన్నాళ్ళు మీరు అప్పుడు విజిట్ చేసినప్పుడు మార్కెట్ గురించి మాట్లాడారు కదా, మార్కెట్ని రెడీ చేసేద్దాం సార్ అని. సో ప్రజలందరికీ ఎన్నో ఏండ్లుగా ఆ మార్కెట్లో చాలా ఇబ్బందులు. నేను పోయి మొన్న విజిట్ చేశా. అంటే మనం కొనే కూరగాయలు కూడా రైతులు పండించే కాడ చాలా నీట్గా పండుతాయి. దాన్ని ట్రాన్స్పోర్ట్లో వేసి అక్కడ నుండి ఇంకొక జాగాకి, అక్కడ నుండి మార్కెట్కి వచ్చేటప్పటికి ఎక్కడెక్కడో కాలువల మీద వేసి, అక్కడేసి ఇక్కడేసి తెచ్చాడేసి వాటిని మనం తీసుకొని వచ్చి తిని అనారోగ్యం తెచ్చుకునే కంటే కూడా ముందు మార్కెట్ రెడీ చేసేద్దామని చెప్పి ఆ డబ్బులు ఇంకొన్ని డబ్బులు వేరే కూడా వేస్ట్గా ప్లానింగ్లో ఉండింది. మొత్తం డబ్బులు తీసుకొని వచ్చి మార్కెట్ రెడీ చేయాలని మార్కెట్ను కూడా నిన్న అంటే ఒక 2 crores change అవుతుంది అంటే ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక కమిషనర్కి కానీ అధికారం ఉండదు. సో లోకల్ బాడీ మేయర్గా కానీ లేదా మున్సిపల్ దీంట్లో ఎన్నుకోబడ్డ కమిటీ వారు శాంక్షన్ చేయాలి అన్నారు. 24 గంటలు ఆలోచించా నేను. అంటే పార్టీ పరమైన ఆదేశాలు లేవు కాబట్టి ఇతర పార్టీలో గెలిచిన వారిని తెలుగుదేశంలోకి తీసుకుంటే అపార్థంగా భావిస్తారేమో, ప్రజలు కూడా నాకు ఓటేశారు, నేను వారికి ఏదన్నా చెయ్యాలి అని నాకుంది మనసులో. బట్ రాజకీయం వేరు, సేవ వేరు, మనం చేయాలనుకునే పని వేరు, మూడు మూడు రకాలుగా ఉంటాయి. సేవ చేయాలనుకుంటే మన జోబిలో డబ్బు ఉంటే దానం చేసేది సేవ. రాజకీయ పరంగా వచ్చినప్పుడు టెండర్లు ఉంటాయి, అధికారులు ఉంటారు, అనేక రకాల పార్టీలు ఉంటాయి. ప్రజల దగ్గర నుండి వసూలు చేసిన ట్యాక్సెస్ని మనం ఏదన్నా చేయాలి అంటే ఆమోదాలు ఉంటాయి. వీటన్నిటికీ కట్టుబడి ఉంటుంది సార్ ఇది ప్రభుత్వము అని చెప్పారు. సో నేను కొద్ది భయంగానే అందరినీ విచారించి సరే వారిని తీసుకుంటే మంచా చెడా మంచా చెడా అని 10 రకాలు ఆలోచించా. అయితే అప్పుడేగా గుండెకాయ పెద్దది, ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా ముఖంలో చిరునవ్వు ఎప్పుడు తగ్గదు. ఎందుకంటే మీ అందరూ నేను చిరునవ్వుతూ ఉంటే, నేను ఆనందంగా ఉంటే మీరు ఆనందంగా ఉంటారు. కాబట్టి ఆ నొప్పిని మనసులో భరిస్తూ ముఖంలో ఆ నొప్పి కనిపించకుండా చిరునవ్వుతో ఎప్పుడూ ఉంటాను. అంటే నన్ను చూసిన వారు ఆయనకి ఏ కష్టం లేదు అనుకొని వారి కష్టాన్ని చెప్పడానికి ఇష్టపడాలి. నేనే కష్టంగా కనిపిస్తే వారి కష్టాన్ని చెప్పకుండా నా దగ్గరకు వచ్చి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు. కాబట్టి గత 20 సంవత్సరాలుగా నాకు ఊహ వచ్చినప్పటి నుండి ఎటువంటి వ్యక్తి వచ్చినా కూడా ఆ సందర్భం నాకు ఎటువంటి కష్టం ఉన్నా కూడా వారి ముఖంలో చిరునవ్వు చూడాలి. కాబట్టి నేను చిరునవ్వుతో అలవాటు చేసుకున్నా. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయపరమైనవి మనకి అడ్డంకుల వల్ల ఈ చిత్తూరు పట్టణం అభివృద్ధి చెందలే. కార్పొరేషన్ ఒకరికుంటే ఎమ్మెల్యే ఒకరు వస్తారు, ఎమ్మెల్యే ఒకరుంటే పార్టీ ఒకటి వస్తుంది. సో ఇవన్నీ సాకులు చెప్పుకుంటూ మన చిత్తూరు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుండి అంటే చిత్తూరు అని చెప్తారు. 70 దేశాల్లో ఈరోజు తెలుగు వాళ్ళలో చిత్తూరు వాళ్ళు ఎస్పెషల్లీ ఆయన అరెస్ట్ అయినప్పుడు 70 దేశాల్లో ధర్నాలు చేశారు. దాంట్లో మొదటి వాడిని నేనే పక్క రాష్ట్రంలో పోయి, ఇక్కడ అవకాశం లేకపోయినా పక్క రాష్ట్రంలో పోయి పెద్ద ఎత్తున ఫస్ట్ ధర్నా చేసింది నేనే బెంగళూరులో. సో నేను చేసింది చూసి అలా ఒక్కొక్కరు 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 దేశాలు విదేశాలు, యునైటెడ్ స్టేట్స్, యూకే, ఎక్కడ పడితే అక్కడ చంద్రబాబు నాయుడు గురించి ఎప్పుడైతే అరెస్ట్తో ఇవన్నీ చేశారో మోదీ గారు కూడా చూసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి, అది మాజీ ముఖ్యమంత్రికి ఈ స్థాయిలో మద్దతు ఉందా అంటే ఆయనే చెప్పాడు ఒకరోజు, ఆయన్ని లాగి కూర్చోబెట్టి నాకంటే కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అని చెప్పుకున్నాడు. సో అటువంటి వ్యక్తి మొన్న ఎట్లా ఎలక్షన్స్లో మనసు మార్చుకొని తెలుగుదేశం పార్టీకి అప్పుడే అన్న చెప్పినట్టు పవన్ కళ్యాణ్ ద్వారా అందరికీ తెలియాల్సింది ఏమంటే మనమందరూ కూడా మంచివారే. మంచివారు అని చెప్పడానికి ఒక వ్యక్తి కావాలి. అది స్నేహితుడు కావచ్చు, లేదా బంధువు కావచ్చు, లేదా ఆత్మీయుడు కావచ్చు. ఆత్మీయుడు అనుకోండి, బంధువు అనుకోండి, లేదా ప్రజల సంక్షేమాన్ని కోరుకొని ఒక చంద్రబాబు నాయుడు వస్తేనే కష్టపడి ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతాడు అని భావించాడు. కాబట్టే ఆ రాజమండ్రి జైల్లో పోయి ఆయనతో మాట్లాడినాక ఎవ్వరు అంటే ఈ మాటని ఎందుకు చెప్తున్నాను అంటే జనసైనికులు అడుగుండొచ్చు, మమ్మల్ని ఎవరిని అడగకుండా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేశాడు పవన్ కళ్యాణ్ అని. ఈరోజు నన్ను కూడా అడుగుతున్నారు. అంటే ఈ కంపారిజన్ ఎందుకు చెప్తున్నానంటే మమ్మల్ని అంతా అడిగి మా ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తీసుకొని ఉంటే బాగుండేది అని మనం చెప్పాము అనుకోండి, ఏదన్నా ఒకటి చేయబోయేది మన పార్టీలోనే దొంగలు ఉండొచ్చు. అంటే మన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అని కాదు, ఇప్పుడు అప్పుడేగా అంటూ కులాలు మతాలు ఎన్నో రకాలు ఉంటాయి సమాజంలో. మనకి ఎవడో ఒక రెడ్డి ద్రోహం చేస్తుంటే రెడ్డి కులాన్నంతా ఆపాదిస్తాం, ఒక నాయుడు ఏదైనా తప్పు చేస్తుంటే నాయుడు కులాన్నంతా ఆపాదిస్తాం, ఎవరైనా ఒక మైనారిటీ తప్పు చేస్తే ఆ మైనారిటీ కులాన్నంతా ఆపాదిస్తాం. కాబట్టి కులాలు వేరు, సందర్భాలు వేరు, స్నేహాలు వేరు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ ఎమోషన్ ఆ వ్యక్తికి ఒక్కడికే తెలుసు చంద్రబాబు ఎంత అవసరము అని భావించాడు. కాబట్టి బయటకు వచ్చి ఎవరిని అడగకుండా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేశాడు.
అయితే ఆ మద్దతు తెలియజేసిన వ్యక్తి గురించి ప్రజలకు తెలుసు కాబట్టి ప్రజలు మద్దతు ఇచ్చారు. ఎస్, నువ్వు తీసుకున్న స్టాండ్కి మేమంతా నీ వెనకుండాము అని వారందరి సహకారం, జన సైనికులకి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎవరో ఒకరు మాట్లాడారు, అంటే రెండు పార్టీలు కలిసినప్పుడు వీరికి వచ్చే సీట్ కాడ అక్కడ సీట్ రానోడు ఏదన్నా అది ఇది అని బ్యాడ్గా కానీ లేదా విమర్శలకు కానీ అనేక రకాలుగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయం ఈరోజు యావత్తు ప్రపంచం గమనించింది. రాజమండ్రి సెంట్రల్ జైలు బయట పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తీసుకున్న నిర్ణయం ఆంధ్ర రాష్ట్రంలో చరిత్రలో గుర్తుపెట్టుకునే విధంగా మ్యాండేట్ వచ్చింది. 164 సీట్లు గెలిచాం. అప్పుడే అన్నగారు చెప్పినట్టు నేను అనేక రకాలుగా రాజకీయాల ప్రసంగాలు, మీటింగ్లకు పోయినప్పుడు ప్రజల్లో కొద్ది భయం ఉండేది. నన్ను కొందరు అడిగారు, నీకు భయం లేదా అన్నారు. నేను భయపడేవాడైతే ఇక్కడ దాకా వచ్చేవాడినే కాదు కదా, నేనే మీకోసం ఉండగా మీరెందుకు భయపడతారు? మీరు ఎంత ధైర్యంగా ఉంటే నేను ఇంకా అంత ధైర్యంగా ఉంటా, నా ధైర్యం మీకు తోడైతుంది అని చాలా అనేక సందర్భాల్లో, అంటే తెలుసో తెలియకో వాడు భయపడి మనల్ని భయపెట్టచ్చు, కానీ భయానికి అర్థం తెలియని వ్యక్తి నేనే. ఎందుకరా అంటే నేను కూడా ఈ ఊర్లో లేదు, నాకు బంధుత్వం లేదు, నాకు కులస్తులతో కూడా పెద్ద పరిచయం లేదు. ఎందుకంటే ఆ కులంలో నాకంటే సీనియర్లు కాబట్టి వారికి పదవులు కావాలి కాబట్టి నన్ను ఇష్టపడలేదు, ఎంకరేజ్ చేయలేదు. అంటే కులాన్ని అన్నీ కాదు, రాజకీయపరమైన వ్యక్తుల గురించే చెప్తున్నా. అయినను నేను వచ్చిండేది మీ అందరికీ అండగా సేవ చేస్తానని వచ్చా కాబట్టి సేవ చేసుకుంటాం. నా ప్రజలు నన్ను గుర్తించిన రోజు ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతాను. అప్పుడేగా మేడం చెప్పినట్టు ఎవరు ఏది వచ్చి అడిగినా నాకేదో వస్తుంది అనే భావనలో మా నాన్నగారు చదువుకున్న స్కూలు వారు అడిగారు, మా నాన్నగారు చేసి పెట్టి ఆయన సంతోషం పొందితే చాలని చెప్పి అది ఎంత ఏమని అడగకుండా కూడా ఆ పని చేసేయండి అని చెప్పారు. అలా అనేక రకాలుగా చేశా కాబట్టి వారు చెప్పినట్టు ప్రకృతి, ఆ ప్రకృతి అంటే ఎవరో కాదు, మీరందరూ మీరు పూజించే దేవుళ్ళు కావచ్చు, మీరు మీ ఒక మంచి మనసుతో దీవించారు చూసారు, అదే ప్రకృతి. మీ అందరి కోరిక మేరకు ఆ భగవంతుడు నలుగురు అయిపోయారు కమ్మోళ్ళకి ఎలా ఇస్తాడు చిత్తూరులో జగన్కి అంటే మీ అందరి కోరిక, మీ అందరి మంచి మనసుతో దీవించారు కాబట్టి ఆ భగవంతుడు ఆయన మనసు మార్చి నాకు ఆ సీట్ ఇచ్చే అవకాశాన్ని అప్పుడే చెప్పినట్టు ధైర్యానికి 10 రకాలుగా వర్ణించారు. 11వ రకంగా వర్ణించినా కూడా తప్పులేదు. ఎందుకంటే మనం పోరాడేది అటువంటి వ్యక్తితో, అటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తితో.
ఈ చిత్తూరులో అనేక మంది రాత్రి అంటే ఎగ్జాంపుల్ ఒక జాగాలో ఉన్నాను నేను, బ్రాహ్మిన్స్ మీటింగ్లో కూర్చో ఉండా, వాట్సాప్లో వస్తూ ఉండింది, ఏమైంది పంతులు గారు అన్న. సార్ రాత్రంతా ఫోన్ చేసి బెదిరించారు సార్ అన్నారు. అరే మనుషుల్ని బెదిరించడం చూసా, పంతుల్ని కూడా బెదిరిస్తారా అన్న. అంటే వాళ్ళు పాపం పూజ చేస్తుంటారు, దేవుడి దగ్గర ఉంటారు, దేవుడికి నైవేద్యం పెడతారు, దేవుడి దగ్గర సేవ చేస్తారు, వారేమన్నా కోరుకుంటే అది అట్టే జరిగిపోతుంది. ఆ మాట చెప్పాను ఆ రోజు. ఏమని చెప్పానంటే ఆ సభలో, మీరెవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ఎవరు ఏమన్నా ఫస్ట్ నన్ను అన్నాకే మిమ్మల్ని అంటారు అని మాట్లాడుతున్నాను. షర్ట్ ఇప్పిన ఫోటోలు వచ్చాయి టక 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 అని వాట్సాప్లో. అంటే భగవంతుడు ఎంత తప్పు చేయించాడంటే అతనంతా అతనే పోయి బట్టలు ఇప్పి కూర్చునే పరిస్థితికి భగవంతుడు తెచ్చేశాడు. అదే ప్రకృతి. అంటే ప్రకృతిలో మీరు కోరుకునేది జరుగుతుంది అంటే ఆ ప్రకృతికి ఉండే శక్తి అది. కాబట్టి మీ అందరినీ కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే ఎక్కడ నేనెవరో తెలీదు, నాకు మీరెవరో తెలీదు, కానీ మీ ఉద్యోగాల్లో ఉన్నా ఆ టైంకి వస్తే మీ ఉద్యోగాలు పోతాయని తెలిసినా మీ అందరి సాహసం నాకంటే కూడా గొప్ప సాహసం మీది.
లక్ష్యం ఒకటే.
ఎస్, మనందరం ప్రజల కోసం, మీరు ఒక రకంగా ప్రజలకి పొద్దున్న లేసి కష్టపడ్డారు, నేను ఒక రకంగా కష్టపడబోతాను. అది మీరు గమనించారు కాబట్టి మీ మంచి మనసు, మీ ఆశీస్సులు నాకు వచ్చాయి కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే అయ్యా. అలాగే ఇంకా కూడా అంటే ఈరోజు ఏదో అయిపోయింది మనం గెలిచిపోయామనేది కాకుండా ఇలాగే అనేక సందర్భాల్లో కనీసం 6 నెలలకు ఒక్కసారి కలుసుకొని మీ సూచనలు కూడా మేము ఏం చేయాలి, ఏం చేయబోతాము, మేము చేసిన వాటికి కూడా నలుగురు చప్పట్లు కొట్టినప్పుడు మాకు ఆనందం. పెట్టిన డబ్బులు కావచ్చు, కష్టపడిన శ్రమ కావచ్చు, మరవగలిగింది ఒకే ఒకటే చప్పట్లు. లేదా ఇట్లా స్టేజ్ పైన కూర్చోబెట్టినప్పుడు అరే వాళ్ళకంటే ఒక మెట్టు పైన ఉన్నాం చాలేరా అని ఒక ఆనందం, చిన్న సంతోషం కూడా. సో మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఎల్లవేళలా ఉండాలని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇస్తూ అలా డోర్ తీయంగానే ఇలా చూశా. శ్రీకృష్ణ దేవరాయల గురించి మా టీచర్ తెలుగులో చెప్తూ ఉండేది, నాకు కొంచెం తెలుగు వీక్. అయితే ఆమె ఏం చెప్పేదంటే రాసుల్లాగా పోసి రత్నాలు వజ్రాలు వైడూర్యాలు అమ్మేవాళ్ళు అని చెప్పారు. సరే, ఆ వీధుల్లో విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణ దేవరాయల కాలంలోనే సంస్థానంలో ఇలా ఉండేది అని చెప్పేవారు. దాంతోపాటు టోటల్గా అంటే శ్రీకృష్ణ దేవరాయల ఆధీనంలో ఉన్న ప్రాంతం మొత్తం దేవస్థానాలు పునర్వైభవం జరిగింది అన్నారు. నాకు తెలియదు, ఇప్పుడు ప్రతి జాగాలో టెంకాయ కోటకి పిలుస్తారు కదా, ఈ శ్రీకృష్ణ దేవరాయలు ఇన్ని టెంపుల్ ఎప్పుడు వచ్చాడు, ఎలా డెవలప్ చేశాడు అని నేను చాలా క్వశ్చన్స్, చిన్న వయసు కదా, ఇంత నాలెడ్జ్ ఉండేది కాదు. తర్వాత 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 తెలిసింది, మనకి ఎవరైతే ఇప్పుడు ట్యాక్స్ కట్టేట్టు కడతారో చిస్తు, ఆ కాలంలో చిన్న చిన్న రాజ్యాలు, ఆ రాజ్యాల నుండి తీసుకోవాల్సిన ఆ ధనాన్ని వద్దని చెప్పి దేవస్థానాల్ని పునర్వైభవం చేయమని కోనేరు అంటే ప్రతి దేవస్థానంలో కోనేరులు పెట్టమన్నాడు. ఎందుకంటే వేసవి కాలం వస్తే నీరు దొరకవు. ఇప్పుడంటే బోర్లు వచ్చినాయి, మున్సిపాలిటీలు వచ్చినాయి, ఎన్టీఆర్ జలాశ్రయాలు వచ్చాయి. లేదంటే ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తారు, మాకు నీళ్ళే వస్తా లేదు అని. అమ్మ ఓటేసి 20 రోజులైన తల్లి, నేను ఇప్పుడే కూర్చొని ఏ ఆఫీసర్ని మార్చుకునే సమయం దొరకతలేదు, ఖచ్చితంగా నీళ్ళు వస్తుంది అంటే అప్పుడు ఇటు అడిగేకి లేదు కదా. రాజు రాజ్యంలో ఉంటాడు, జనాలు వీధుల్లో ఉంటారు. సో అలా నేను శ్రీకృష్ణ దేవరాయలను కూడా ఎక్కువ ఇష్టపడే వ్యక్తిని. ఆయనతో పాటు నా ఫోటో వేసి ఈ ఫంక్షన్ పిలిచారు చూసారా, ఆ డోర్ తీయగానే ఆనందంతో ఉండిపోయినా. అంటే నాకు నేను కూడా ఒక చిన్న శ్రీకృష్ణదేవరాయలు లాగా ఊహించుకునేవాడిని కాదు. అలా ఒక చిన్న కోట కూడా కట్టుకున్నా బెంగళూరులో. ఆనాడు ఎక్కడెక్కడో పోయి 150 ఏళ్ళ క్రితము ఆ కోటలు పగలు కొట్టిన కాడ కిటికీలు, ఆ పిల్లర్సు అటువంటివన్నీ తెచ్చుకొని ఒక విగ్రహాన్ని కూడా పెట్టించిన గెస్ట్ హౌస్లో. ఎందుకు చెప్తానంటే ఈ మాట, ముందు మనము అబ్దుల్ కలాం చెప్పినట్టు ఏదో ఒక ఆశ ఉండాలి మనిషికి. ఆశ లేకపోతే ఆచరణ ఉండదు. ఆశ లేనివాడు ఏదీ చేయలేడు అంటారు. అవుతామో లేదో ముందు మనం కలగనాలి. కలగనితే దాన్ని ఊహించుకున్నప్పుడు దాన్ని సాధించాలనే తపన ఉంటుంది చూసారా. ఆ తపన పడుతూ ఉంటే ప్రకృతిలో మీలాంటి వాళ్ళు ఏ విషయాన్నైనా, మీకు కూడా అంటే నాకే కాదు ఎవరికి వారికి ఆ బ్లెస్సింగ్ దొరికిందిరా అంటే మీరు అది అచీవ్ చేసినట్టు. కాబట్టి ఆ శ్రీకృష్ణ దేవరాయలతో పాటు నా ఫోటో వేసి చూసుకున్నందుకు నాకు ఆనాటి మా తెలుగు టీచరు, మా స్కూల్ అన్నీ కూడా ఇక్కడ కూర్చొని, నేను శరీరం ఈడున్నా నా మనసంతా మా స్కూల్లోనే ఉండేది. అంటే మీరు అడిగిన కోరికలు చిత్తూరు ప్రజలకు అన్నీ చేస్తే ఈ రోజు కాకపోయినా నేను చూసిన విగ్రహాలు అంటే చిత్తూరులో చాలామంది విగ్రహాలు ఉన్నాయి, ఎక్కడో ఒక జాగా నా విగ్రహం కూడా పెట్టుకుంటారు కదా అనేది ఒక చిన్నపాటి కోరిక. అంటే మంచి చేస్తే, నేను అనేది మంచి చేసి ప్రజలందరూ మన్నలు పొందితే, మనం లేనప్పుడు మనం బతుకుండాలి అంటే మన విగ్రహాలు రోడ్డు పైన ఉంది అంటే మనం జీవించినట్టే. అంటే ఎన్టీ రామారావు గారిని పెట్టుకొని పూజిస్తాం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడుతున్నాం. 530 ఏళ్ళు అయిపోయినా ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుతున్నాం అంటే వారు చేసిన మంచి పని. తిరుమలకి వెళితే ఫస్ట్ రైట్ సైడ్ వారిదే ఉంటుంది, వారు వారి శ్రీమతితో. ఆనాడు ఏం చేశాడు అని అడిగాను నేను. ఆయన అక్కడ నుండి ఇక్కడికి వచ్చాడా కొండపైకి? ఇప్పుడంటే రోడ్డు చేశారు, బస్సులు ఉంటాయి, ఆనాడు గుర్రాల పైన వచ్చారు అన్నారు. వెయ్యి కాల మండపంలో ఆయన ఇది చేశాడు, బస్సు చేశాడు అంటే నిద్రపోయి రాయల చెరువు తవ్వించాడు అంటే ఆయన వచ్చి తవ్వించలే, ఆయన వచ్చినప్పుడు నీటికి ప్రాబ్లం ఉందంటే చెరువును తవ్వించండి అన్నాడు, అందుకని ఆయన పేరు. సో మనం కూడా చేసే మంచి పనులు చరిత్రలో మిగిలిపోయేవైతే మనం కూడా ఒక విగ్రహ రూపంలోనో లేదా ఫోటోలో పెట్టుకొని కొన్ని రోజులు మన గురించి తలుచుకునే విధంగా బతకాలని నా కోరిక. నా కోరికను మీకు కూడా చెప్పే కాబట్టి ఎవరి స్థాయిలో వారు ఆలోచించి మనం అనుకున్న పని చేస్తే అందరూ ఆ స్థానానికి రీచ్ అవుతాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా ఎప్పుడు ఇట్లే ఉంటాయని భావిస్తూ అదే అప్పుడేగా మా ప్రభాకర్ అన్న మాట్లాడుతూ మా REWA కూడా ఒక స్థలమో లేదంటే ఒక ఇదో అయితే బాగుంటుంది అన్నారు. సో అప్పుడే ఇక్కడ కూర్చున్నప్పుడు చాలా ఆలోచించా, కానీ చేతిలో మైక్ వస్తేనే మతిమరుపు వస్తుంది. అంటే 2 ఎకరాల స్థలం మన కమ్యూనిటీ దీనికోసం ఇచ్చి అలాట్ అయ్యింది. చంద్రబాబు నాయుడు టైంలోనే సత్యప్రభ ఉన్నప్పుడు కట్టాలి అని అనుకున్నారు. ఏవో కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది, ఫండ్ రాకుండా. నేనేమంటానంటే ఒక్కొక్క కమ్యూనిటీకి 2 జాగాలు 3 జాగాలు ఇస్తామంటే ఇంకున్న అదర్ కమ్యూనిటీస్ కూడా కొద్ది ఫీలింగ్ అవుతుంది. అంటే నేను జనరలైజ్ చేసి చెప్తాను, మనమంతా కుటుంబ సభ్యులు. అదే స్థలంలో కావాలంటే ఒక ఫ్లోర్ అడిషనల్గా REWA కమ్యూనిటీ కోసం కావాలంటే నా వంతు, అంటే వారు కూడా ప్రతిరోజు వాడరు. అంటే ఒక కమ్యూనిటీ బిల్డింగ్ కట్టుకుంటాం కానీ ప్రతిరోజు పోయి అక్కడ ఏమీ చెయ్యము. మీరు వారు అందరూ ఒకటే కాబట్టి మనమంతా, నేనే మొట్టమొదటిగా మన REWA తరపున ఒక ఫ్లోర్ కావడానికి ఎంత డబ్బు అవుతుందో ఆ డబ్బును నేను ఇచ్చి మీకు కూడా దాంట్లోనే ఉండే విధంగా మనం మాట్లాడుకొని కట్టుకుంటే బాగుంటుందని నా సలహా. కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే నా సూచన చెప్తున్నా, అది కరెక్టా రాంగ్ అనేది మీరు డిసైడ్ అయితే. అక్కడ 2 ఎకరాలు కాబట్టి పార్కింగ్ ఉంటుంది. అదే చెప్తున్నా, అంటే పార్కింగ్కి కానీ లేదు వాళ్ళు ఒకటో రెండో ఫ్లోర్లు వేసి అవసరం ఉండదని అంత స్పేస్ని వేస్ట్ చేసే కంటే దాంట్లోనే ఇంకా ఒక ఫ్లోర్ వేసుకునేకి డబ్బు మనం ఇస్తాం కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని నా ఒక చిన్న ఆలోచన ఉండింది. అది రైటో రాంగో మీరందరూ నిర్ణయించినాక, అట్లా కాదు మాకు ఏదో చిన్నదైనా పర్వాలేదు, మీ వంతు మీరు సాయం చేయంటే ఖచ్చితంగా నా వంతు నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.